నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కనీసం దేవునైనా రాజకీయాలకు దూరంగా ఉంచండి. ఇది నేనంటున్న మాట కాదు, సుప్రీంకోర్టు సీరియస్గా కీలకంగా చేసిన వ్యాఖ్య ఇది. తిరుపతి లడ్డూలో కల్తీ వ్యవహారం దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఇది కల్తీ జరిగింది లడ్డు తయారీలో అంటూ ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మీడియా ముందు స్పష్టం చేశాడు. ఈ అంశం మీద వైసీపీ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మరి కొంతమంది సుప్రీంకోర్టు పిటిషన్లు దాఖలు చేశారు. అంతేకాదు, బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి కూడా పిటిషన్ వేసిండు. దీన్ని విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ సందర్భంగానే కనీసం దేవున్నయినా రాజకీయాలకు దూరంగా ఉంచండి వ్యాఖ్యానించడం చూస్తే మన రాజకీయ పార్టీల అసలు భాగవతం ఏందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏ అది దేవుడు కానీ, దయ్యం కానీ, ఎవరు కానీ, చావు కానీ, పుట్ట కానీ వాళ్ళు మాట్లాడారంటే రాజకీయాలకు అంతో ఎంతో లబ్ధి చేకూరాలి అనే కాన్సెప్ట్లోనే ఉంటుంది. అది పరోక్షంగా సుప్రీంకోర్టు స్పష్టం చేసినట్లు లెక్క. ఇంకొకటి ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి రెండో ఒపీనియన్ తీసుకోకుండా కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశాన్ని ముఖ్యమంత్రి ఎలాగ మీడియా ముందు చెప్తాడు అని ప్రశ్నించింది. అయినా లడ్డూలో కల్తీ జరిగింది అనడానికి ఆధారాలు ఏంటని ప్రశ్నించింది. అప్పుడు ఏంటంటే మరి ఈ సందర్భంగానే టీటీడీ లాయర్ చెప్పిన స్పష్టంగా ఎన్ని ట్యాంకర్లు వచ్చినా ఇంత వచ్చింది వివరాలు చెప్తూ జూన్ జూలైలో ఎన్ని ట్యాంకర్లు వచ్చినా లెక్కలు చెప్పాడు ఆయన. అంతేకాకుండా ఏంటంటే భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చినాయి లడ్డూలో నాణ్యత లోపించిందని, దాంతో ఈ ఏఆర్ ఫుడ్స్ సంబంధించిన ట్యాంకర్ని టెస్ట్కి పంపించినాం, ఆ టెస్ట్లో తేలింది అని చెప్పిన ఆయన. అప్పుడు సుప్రీంకోర్టు క్రాస్ చేసింది ఏమని, ఒక్క ట్యాంకరు ఒక్క ల్యాబ్లో ఎందుకు టెస్ట్ చేయించాలి, ఇంకా అది గజియాబాద్ మైసూర్లో కూడా చేయించవచ్చు కదా, అయినా దర్యాప్తు ఇంకా పూర్తి కాకుండా మీరు ఎలా నిర్ధారణకు వస్తారో కల్తీ జరిగిందని అంటూ కూడా సీరియస్గా ప్రశ్నించింది. అంతేకాకుండా ఏంటంటే ఈ కేసును వాయిదా ఇస్తూ ఇక మీద స్వామినైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలని వ్యాఖ్యానించింది. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఒక షాక్ అనమాట. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు అనే వ్యక్తి మొదటి నుంచి చెప్తూనే ఉంది Akshara Media ఏమని, భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం ఒక ముఖ్యమంత్రి చెప్పడం ఏంటి అని ప్రశ్నించింది గతంలోనే.
అదే వ్యాఖ్య supremecourt చేసింది. ఎలా వెల్లడిస్తారు? రెండో అభిప్రాయం లేకుండా ఎలా నిర్ధారణకు వస్తారు? ఒక్క దగ్గరనే ఒక ల్యాబ్లో టెస్ట్ చేయించాలి, ఇంకో రెండు ల్యాబ్లు చేయించవచ్చు కదా అంటే దీని వెనక అంత ఎంతో ఈ ఆతృత వెనక రాజకీయం ఉంది అనే కోణంలో మాట్లాడేది. అంతేకాకుండా ఏంటంటే దేవుణ్ణైనా చివరికి రాజకీయాలకు దూరంగా ఉంచండి అంటూ వ్యాఖ్యానించడం నిజంగా ఏపీ రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు ఒక గొడ్డలి పెట్టు. ఏది ఒకేలా అది ఆధారాలు లేకుండా రెండో అభిప్రాయం తీసుకోకుండా ఎలాగ మీడియా ముందుకు వస్తారని సీఎంను ప్రశ్నించడం చూస్తే చంద్రబాబుకి ఇదొక షాక్.